సమగ్ర కులగణన చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో కేసు వేయగా మూడు నెలల్లో కులగణన పూర్తి చేసి నివేదిక సమర్పించాలని telangana హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో బుధవారం నల్గొండలోని స్థానిక క్లాక్ టవర్ సెంటర్ పూలే విగ్రహం దగ్గర హైకోర్టు తీర్పును హర్షిస్తూ ఆర్ కృష్ణయ్య, ఎర్ర సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణలు మాట్లాడారు.
సమగ్ర కులగణన చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో కేసు వేయగా మూడు నెలల్లో కులగణన పూర్తి చేసి నివేదిక సమర్పించాలని telangana హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో బుధవారం నల్గొండలోని స్థానిక క్లాక్ టవర్ సెంటర్ పూలే విగ్రహం దగ్గర హైకోర్టు తీర్పును హర్షిస్తూ ఆర్ కృష్ణయ్య, ఎర్ర సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణలు మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు తగ్గించడంతో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ కోర్టులో రిట్ పిటిషన్ చేయడం జరిగిందని, ఇన్ని సంవత్సరాల అనంతరం నిన్న హైకోర్టు సమగ్ర కులగణన జరిపి బీసీ కులాల లెక్కలు తేల్చాలని తీర్పు ఇచ్చిన నేపథ్యంలో జిల్లా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ ఆధ్వర్యంలో హర్షం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తన మాట నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మోనాసా ప్రసన్న కుమార్, బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షుడు వెంకన్న యాదవ్, జిల్లా కార్యదర్శి వీరమల్ల నాగరాజు గౌడ్, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లెబోయిన సతీష్ యాదవ్, భరత్ యాదవ్, వల్ల కీర్తి శ్రీనివాస్, టౌన్ అధ్యక్షులు సదాశివ, షర్టు యాదగిరి, విద్యార్థి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ సింగం రమేష్ యాదవ్, కార్యదర్శి చిలుకూరి వెంకటేశ్వర్లు, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు బొజ్జ దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, బీసీల ఐక్యత,
ఆర్టీసీ నాయకత్వం, ఆర్టీసీ నాయకత్వం, ఆర్టీసీ నాయకత్వం, ఆర్టీసీ నాయకత్వం, ఆర్టీసీ నాయకత్వం, ఆర్టీసీ నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అన్నా పోయి చూడన్నా, పోసుకుంటున్నా చూడు.
హైకోర్టు తీర్పును, హైకోర్టు, బీసీల ఐక్యత, హైకోర్టు తీర్పును, హైకోర్టు తీర్పును, హైకోర్టు తీర్పును.
అన్నా.
జ- జనగణనలో కులగణన ఏర్పాటు చేయాలని కోర్టు తీర్పు ఇవ్వడం, దానికి అహోరాత్రులు శ్రమించినటువంటి ఎర్రం సత్యం గారికి మరియు ఈ యొక్క ఆర్ కృష్ణయ్య గారికి పాలతో అభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం ఎమ్మటే కన్ను తెరిచి ఈ యొక్క కోర్టు తీర్పుని వెమ్మటే ముందుకు తీసుకుపోయి కులగణనల జనగణన, జనగణన కులగణన అన్నీ కలిపేసి కూడా క్లియర్ చేయవలసిన బాధ్యత ఉన్నది. ఆ తర్వాతనే ఒక స్థానిక ఎలక్షన్లు అన్నీ కూడా జరపాలని కోరుకుంటూ ఈ యొక్క మరొకసారి ఈ ప్రభుత్వం కూడా ఆలోచించి ఒక్కడే బీసీలకు తగు న్యాయం చేయాలని కోరుకుంటూ, అదే రకంగా మళ్ళీ జలగణనలు కులగణన వెమ్మటే చేపట్టి తప్పున పరిష్కారం చేసి ఆ లెక్కలను చేసేసి దాని జనగణన లెక్క ప్రకారంగా ఈ యొక్క స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం ఇవ్వాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం.
నిన్న హైకోర్టు బీసీ జనగణన కుల జనగణనలో కులగణన ఏర్పాటు చేయాలని telangana బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ గారు రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. దాని సందర్భంగా వారు trs ప్రభుత్వం కాలయాపన చేస్తూ హైకోర్టు లాయర్ను కూడా పెట్టకుండా కాలయాపన చేయడం జరిగింది. congress పార్టీ వచ్చిన తర్వాత స్వాగతిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జాతీయ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారు యాభై సంవత్సరాల పోరాటంలో ఉన్నటువంటి జనగణలో కులగణన కావాలని గత పది సంవత్సరాలుగా ఏకధాటిగా ఉద్యమం చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఎర్ర సత్యనారాయణ గారు పిటిషన్ వేసి ఈ హైకోర్టు కూడా స్వాగతించడాన్ని మేము నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
జీవిత కాలమంతా కూడా బీసీలకు న్యాయం జరగాలని, అది రాజకీయంగా జరగాలి, చట్టసభల్లో వీళ్ళకి ఉన్నత స్థానం కల్పించాలి, మేమెంతో మాకంత లెక్క బీసీలకి ఉన్న శాతం ప్రకారంగా చట్టసభలో కల్పించాలని మన జీవితకాలం పోరాటం చేసిండు. అందులో భాగంగానే రాష్ట్ర నాయకులైన ఎర్ర సత్యనారాయణ గారు గతంలో వేసిన రిట్ పిటిషన్కి ఈ మధ్య కోర్టు తీర్పిచ్చినందుకు ఆ తీర్పుకు మేము స్వాగతిస్తూ ఉన్నాం. అయితే గత కా గత ప్రభుత్వం కాలయాపన చేసిన కాకుండా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన మాట ప్రకారంగానే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ విధంగా మనకి ఆ కోర్టు ఆదేశాలు ఇచ్చినందుకు వాళ్ళకి స్వాగతిస్తూ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ కాలయాపన చేయకుండా.
రెండు వేల పంతొమ్మిది లో ఇవాళ telangana రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలు ఎర్ర సత్యనారాయణ గారు హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఇన్ని రోజులకు ఇవాళ కోర్టు ఇవాళ telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం, మూడు నెలలలో బీసీలలో కుల కులంలో జనాభాలని జనాలలో కుల కులగణన చేపటికి జనాభా ఎంత ఉన్నదో బహి బహిర్గతం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పోరాటాన్ని మొ మొదటి నుంచి చేపట్టిన టైగర్ ఆర్ కృష్ణయ్య గారికి ఈ బీసీ నల్లగొండ బీసీ సంక్షేమ సంఘం విభాగం నుండి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, బీసీలకు న్యాయం చేయాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.